ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాళేశ్వరం లొల్లి నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా.
ఇలా
ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంది అని చెప్పారు. మరి మరి ప్రజెంటేషన్ ఇస్తారా లేకపోతే సేమ్ అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పి చివరికి ఆ శ్వేతపత్రాలను చేతిలో పెట్టి చేతులు దులుపుకొని తలదించుకొని పోయినట్టు ఇవాళ కూడా గట్లనే పోతారా అనేది చూడాలి. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎంత వాస్తవం ఉంది, ఏందుంది తప్పకుండా చూస్తాం. దానికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజలకు వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం. సో కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాళేశ్వరం లొల్లి ఈ ముచ్చట మేము ఎన్నడో చెప్పినాం పద్దెనిమిది తారీఖు నాడు. ఈ కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర జరుగుతోంది, వీళ్ళకి వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకు నీళ్ళు ఇవ్వడం చేత కాదు అని చెప్పేసి మొత్తానికి మూసేస్తారు, ఎండబెడతారు మన రైతాంగాన్ని. చూడండి, ఈ సంవత్సరం యాసంగి కానీ వచ్చే సంవత్సరం వానాకాలం కానీ వరి దిగుబడి గత సంవత్సరంతో ఈ సంవత్సరంతో పోల్చుకుంటే గణనీయంగా తగ్గిపోతుంది. మీరు చూస్తూ ఉండండి, ఈ మాటని మీరు గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాళేశ్వరం లొల్లి, మేడిగడ్డ వైఫల్యాలను ఒకరిపై ఒకరు నెట్టేసుకుంటున్న ఇంజనీర్లు తాము బాధితులం కాదని తప్పించుకునే ప్రయత్నం, రిపేర్లపై ఎల్ఎన్టీ లేఖ తర్వాత వివిధ విభాగాల మధ్య ముదిరినటువంటి గొడవలు, బ్యారేజీ పునరుద్ధరణ డిజైన్లపైన మాటల యుద్ధం, సీనియర్ల తీరుతో జూనియర్ ఇంజనీర్ల హైరానా, సంబంధం లేని వ్యవహారంలో తమను తమను ఎక్కడ ఇరికిస్తారోనని ఆందోళన. ఇవాళ మేడిగడ్డకు మంత్రులు, కాళేశ్వరం ప్రాజెక్టుపై power point presentation, Medigadda Annaram బ్యారేజీల పరిశీలన. ఈ ప్రజెంటేషన్ ఇచ్చేటువంటి మంత్రులు ఎవరు ఏందనేది చూద్దాం. సో అధికారులు
ఉత్తమ్ శ్రీధర్ బాబు.
ఉత్తమ్ శ్రీధర్ బాబు. సో ఈ ఈ ఈ మొత్తం వ్యవహారంలో ఏం అర్థమవుతుంది మొత్తం చూస్తుంటే, ఈడనేమో ఆఫీసర్లు లొల్లి పెట్టుకుంటారు, మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేదు లొల్లి పెట్టుకుంటారు. ఈడనేమో ఈ ఈ మంత్రులేమో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి గత ప్రభుత్వాన్నే మొత్తం తప్పు, మేము పత్తిత్తులం పతిమతలం పైకెళ్ళి ఊసిపడ్డామని చెప్పుకొని వీళ్ళేమో తప్పించుకునే ప్రయత్నం చేస్తుర్రు. రైతులకేమో నీళ్ళు వస్తలేవు. ఇప్పటికే ఎస్ఆర్ఎస్పి కాలువ నుంచి ఇంతకుముందు ఆ గతంలో ఆ కాకతీయ కెనాలు వాటి నుంచి నీళ్లు పోయేది సూర్యాపేట దాకా కోదాడ దాకా, ఆ నీళ్లు రాకుండా బంద్ పెట్టిర్రు, అవన్నీ ఆపేసిర్రు. ఇటు కడెం ప్రాజెక్టు కింద క్రాప్ హాలిడే ఇచ్చిర్రు, ఇటు ప్రాజెక్టుల కింద స్టెబిలైజేషన్ కింద గత సర్కారు ఇచ్చినటువంటి నీళ్లు మొత్తం ఆపేసిర్రు. వీళ్ళు మాత్రము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని కాంగ్రెస్ మంత్రులేమో డ్రామాలు, అధికారులేమో గొడవలు లొల్లులు, ఇట్లా జరుగుతూ ఉంది. ఈ మొత్తంగా ఏం జరుగుతుంది, ఇంక ఇది పట్ల అయ్యేటట్లేదు కానీ ఇది బంద్ పెడదామని చెప్పేసి చివరికి బంద్ పెడతారు. మనం చెప్పిన మాట వంద శాతం నిజం కాబోతుంది.